శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి జీవితంలోకి రేపటి నుండి ఒక వ్యక్తి రాబోతున్నాడు. వీరి జీవితంలో జరగబోయేది ఇదే. పూర్తిగా తలకిందులవ్వబోతూ ఉంది. ఇప్పుడైతే వీరు నెంబర్ 1గా ఎదుగుతారు. అయితే ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ద్వారా వీరికి ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి? ముఖ్యంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కారణంగా రాబోయే రోజులలో ఎలా ఉండబోతూ ఉంది? వీరి కోరిన కోరికలు ఎలా నెరవేరుతాయి? వీరి జీవితంలో శుభాలు జరగడం కోసం ఏ విధమైనటువంటి దేవతారాధన చేసుకోవాలి అనే అంశాలన్నింటినీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా నిన్నటి వరకే పరిమితం అనేసే చెప్పుకోవాలి. ఇలా ఎందుకు అని అంటే గనుక వీరి జీవితంలోకి మంచి రోజులు అనేవి మరో 47 గంటలలో రాబోతూ ఉన్నాయి. అవును, పూర్వజన్మల పుణ్యఫలమో ఏమో మీకైతే రేపటి నుండి కూడా మీ జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి అదృష్టాలను తెస్తున్నాడు. ఈ కారణంగా మీరు ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం అనుగ్రహంతోనే నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి రాక మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వలన మీ లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అవుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ వ్యక్తి ఇంకెవరో కాదు, మీ మంచి కోరేటటువంటి మంచి మనసు కలిగినటువంటి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు, ఐడియాస్ వలన ఇప్పుడు మీకు రాబోయే కాలం అయితే ఎంతగానో హెల్ప్ అవ్వబోతోంది. రాబోయే రోజులు అన్ని విధాలుగా కూడా మీకు కెరియర్లో అన్ని రంగాలలో మీకు రాబడి అనేది బాగా పెరగబోతోంది. ఇప్పుడైతే మీకు ఈ సమయంలో ధనవర్షం అనేది విపరీతంగా వస్తుంది. విపరీతమైనటువంటి అదృష్టం అనేది మీకు పట్టబోతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ మేషరాశి జాతకులకు మీ జీవితంలో ఇప్పుడు ఎన్నో కీలక పరిణామాలు అనేవి ఎదుర్కోబోతూ ఉన్నాయి. మీ లైఫ్ అనేది ఇప్పుడు ఎంతో వినూత్నంగా మారబోతూ ఉంది. అయితే ఇదంతా జరగడానికి గల కారణం అయితే ఆ వ్యక్తే. ఇక ఆ వ్యక్తి ఎవరు అంటే మీరు జాబ్ చేసేటటువంటి ఆఫీస్లో ఉండవచ్చు, లేదా మీరు ట్రావెలింగ్ చేసేటప్పుడు మీకు పరిచయం అవ్వవచ్చు, లేదా మీకు బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా రావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కూడా మీకైతే ఆ వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. అయితే ఈ రాశికి మరో 47 గంటలలో వీరైతే నెంబర్ 1గా మారేందుకు, నెంబర్ 1గా ఎదిగేందుకు నూతన అవకాశాలు మీకైతే రాబోతూ ఉన్నాయి. అవన్నీ కూడా మీ జీవితంలో వృద్ధి కోసం ఎంతగానో హెల్ప్ అవుతాయి.
మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా మీకు తోడుగా ఉంటారు. అన్ని విధాలుగా మీకు సపోర్టు ఇస్తారు. వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి నేర్పిస్తారు. అందులో మంచి చెడులను మీరైతే చక్కగా గ్రహించి ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే మీకు వచ్చే సలహాలు సూచనలే వారు ఇవ్వడంతో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే మీకు ఎంతగానో తోడ్పడతాయి. మీ జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల ద్వారా మీకు తెలుస్తుంది. ఇక ఏ విధంగా ఎలా ఎప్పుడు మీరు మాట్లాడాలో, ఎలా మెలగాలో, ఇలా ప్రతిదీ కూడా మీరైతే ఆ వ్యక్తి కారణంగా తెలుసుకుంటారు. అతను మీకు ఒక గురువులా బోధిస్తాడు. అయితే ఆ వచ్చేటటువంటి వ్యక్తి మాటలు మీ జీవితం పైన ఎంతో ప్రభావం పడుతుంది. ఈ కారణంగా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అద్భుతంగా రాణిస్తారు. ఈ సమయంలో ఉద్యోగ రంగంలో విశేషమైనటువంటి పురోభివృద్ధి మీకైతే కనపడుతోంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం ఇప్పటి వరకు మీరు చేసేటటువంటి ప్రయత్నం, కృషి అయితే ఇప్పుడు అనుకూలిస్తోంది. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో కూడా ఊహించని దానికంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీకు రెట్టింపు విధంగా లాభాలనేవి వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీరు చేస్తున్న వ్యాపారం ఈ సమయంలో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. మరి ఈ సమయంలో మీరు గొప్పగా పేరుని తెచ్చుకుంటారు. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్లకు పోటీ పరీక్షలలో ఇప్పుడైతే మంచి సక్సెస్ను సాధిస్తారు. ర్యాంకులు సాధించే అవకాశం కనిపిస్తోంది. ఇక అలాగే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మీరు కోరుకునే ఉద్యోగంలో మీరైతే చేరతారు. అదేవిధంగా మీకు ఉండే వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకుంటారు. దానికి ఇప్పుడు మంచి మార్గం లభించబోతోంది. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అదేవిధంగా దాంపత్య సమస్యలు కూడా ఈ సమయంలో మీరు పరిష్కరించుకుంటారు. ఇక అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్లకు ఇప్పుడు సమయం అనుకూలంగా మారబోతోంది. వీసా సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు సంతోషం, ఆనందం అనేది మీ జీవితంలో నిండిపోబోతూ ఉంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వాళ్లకు ఉద్యోగం రావటం అనేది జరగబోతోంది. ఇక వ్యాపారపరంగా చూసినట్లయితే వృత్తిపరమైనటువంటి వ్యాపారంలో కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభం అవుతుంది. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించినటువంటి లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, అదేవిధంగా ఇతర ప్రొఫెషన్ రంగాల వాళ్ళు అందరికీ కూడా ఇప్పుడైతే సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. క్లయింట్లు మీకు బాగా పెరగబోతూ ఉన్నారు. మీరు చాలా మంచి మంచి శుభవార్తలు వింటారు. ఇక అలాగే శుభకార్యాలను కూడా మీరైతే నిర్వహిస్తారు. ఇక కొద్దిపాటి ప్రయత్నంతోనే వీళ్లకు పనులు అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే పెళ్లి సంబంధాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్లకు ఇప్పుడు మీ ప్రయత్నం తప్పక ఫలించబోతూ ఉంది. అత్యంత అనుకూలంగా సమయం అనేది ఇప్పుడు సాగుతోంది. కాబట్టి ఒక మంచి సంబంధం మీకైతే కుదరబోతూ ఉంది. ఇక ఒక మాటలో చెప్పాలి అంటే మీ జీవితంలోకి వస్తున్న ఆ వ్యక్తి పరిచయం వలన మిమ్మల్ని అయితే వారు మహర్జాతకులుగా మారుస్తారు. మీకు ధనం అనేది ఇప్పుడు మీ ఇంట్లో నాట్యమాడుతోంది. మీరు కోరుకున్నవన్నీ కూడా ఇప్పుడు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. మీరు నిస్వార్థంగా మనస్ఫూర్తిగా కోరుకునేది ఏదైనా కానీ ఇప్పుడైతే అది తప్పకుండా మీకు జరగబోతూ ఉంది.
ఇప్పుడు వస్తున్న రోజులలో మీకు ఆదాయం చాలా బాగా పెరుగుతుంది. అనేక మార్గాలలో మీరైతే ధనాన్ని సంపాదించుకుంటారు. ఆరోగ్యపరంగా మీరైతే ఇప్పుడు బాగా వృద్ధిలోకి వస్తారు. ఇక అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. ఈ సమయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు నచ్చిన వస్తువులను మీరైతే కొనుగోలు చేసుకుంటారు. మీ ఇంటికి సంబంధించినటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనే ఆలోచన ఇప్పుడు ఆచరణలో పెడతారు. ఏది ఏమైనప్పటికీ మీ లైఫ్లోకి వచ్చే వ్యక్తి వలన మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకు రాబోయే రోజులలో మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ప్రతిరోజు కూడా శివపంచాక్షరి స్తోత్రపారాయణ చేసుకోండి. వీలైతే ఒక సోమవారం శివుడికి అభిషేకం చేయించండి. ప్రతి శనివారం కూడా నవగ్రహ ప్రదక్షిణ చేయండి. ఇక మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.